Telangana Rashtra Samithi Y S R Congress మధ్య ఉన్న రహస్య బంధానికి తెరపడింది. తెరాస వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు హైదరాబాద్లోని లోటస్ పాండ్కు వెళ్లి వైఎస్ జగన్తో జరిపిన భేటీతో రిటర్న్ గిఫ్ట్ పరమార్థం ఏమిటో ప్రజలకు బోధపడింది. దేశ రాజకీయాల్లో పునరేకీకరణ దిశగా తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ముందుకు తెస్తున్న ఫెడరల్ ఫ్రంట్తో అడుగులు వేసేందుకు వైసీపీ అధినేత జగన్ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు చర్చోపచర్చలకు దారితీస్తున్నది. ఈ బంధం ఎవరికి లాభం అన్న ప్రశ్న స్వతహాగానే ఉదయిస్తున్నది. తెలంగాణలో మొన్నటి శాసనసభ ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయకపోయినా అంతకుముందు ఎన్నికల్లో పోటీ చేసి కొన్ని సీట్లు, ఓట్లు సాధించింది. ఆ ఓటు బ్యాంకు చెక్కు చెదిరిపోలేదన్నది తెరాస నేతల భావన. దీంతో త్వరలో జరిగే లోక్సభ ఎన్నికల్లో ఆ ఓటు బ్యాంకు తమ ఖాతాలోకి చేరుతుందని వారి అంచనా. ఇది నిజంగా టీఆర్ఎస్కు ఉపయోగపడేదే. మరి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ మాట ఏమిటి? అక్కడ టీఆర్ఎస్కు బలం, బలగం ఏమైనా ఉన్నాయా? అవి జగన్ను ఎన్నికల్లో ఒడ్డున పడేసేందుకు ఉపకరిస్తాయా అంటే అంతా శూన్యమే కనిపిస్తున్నది. అసలు ఈ పొత్తులే ఆంధ్ర రాజకీయాల్లో భారీ చర్చకు తెరలేపాయి. టీఆర్ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ అపవిత్ర పొత్తును అటు జనసేన, ఇటు టీడీపీ ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నాయి. లోటస్ పాండ్లో టీఎస్ టీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ నేతల భేటీ అనంతరం ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు ప్రారంభమయ్యాయి. ఈ భేటీపై మొదట దేవినేని ఉమ స్పందిస్తే ఆ తర్వాత నక్కా ఆనంద్ బాబు, యనమల తదితరులు వెనువెంటనే స్పందించారు. నారా లోకేష్ సైతం ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఢిల్లీ మోడీ, ఆంధ్ర మోడీ, తెలంగాణ మోడీ ఒకటయ్యారని వీరు విమర్శలు గుప్పించారు. ఇంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్, టీఆర్ఎస్ల మధ్య కొనసాగిన రహస్య ఒప్పందం బట్టబయలైందన్నారు. లంకలో పుట్టిన వాళ్ళంతా రాక్షసులు, ఆంధ్రలో పుట్టిన వాళ్ళంతా వారి వారసులని, ఆంధ్ర బిర్యానీ పెడలా ఉంటుందని అవహేళన చేసిన కేసీఆర్తోన జగన్ జతకట్టేదని మండిపడుతున్నారు. ఇదంతా చూస్తే కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ జగన్ కొంప ముంచి చంద్రబాబుకు గొప్ప కానుకగా మారబోతుందని రాజకీయ విశ్లే విశ్లేషకుల అభిప్రాయం.